అక్రమంగా ఫీల్డ్ అసిస్టెంట్లను తొలగించొద్దు, అక్రమంగా ఫీల్డ్ అసిస్టెంట్ ఒక మాట వినండి, చూడండి, టీడీపీ వాళ్ళు ఏం చెప్తున్నారు?
సార్ మీరు ఈ రోజు లారీ లేకపోతే
వాళ్ళు ఫీల్డ్ అసిస్టెంట్లు కాదు, ఫీల్డ్ అసిస్టెంట్లు లక్ష లక్షలు దెంగేశారు అంటున్నారు. వాళ్ళే దెంగిందా? ఫీల్డ్ అసిస్టెంట్ల దెంగిందా? ఎవరు తీసుకోవాలా?
ఎవరు తినలేదు.
ఎవరు తీసుకోలేదని చెప్పి ఆ మాట మీరు చెప్పుకుంటా వాళ్ళకి, టీడీపీ వాళ్ళకి.
నేను
ఎవరా ఫీల్డ్ అసిస్టెంట్లు ఎవరు తీసుకున్నారు డబ్బులు చెప్పొచ్చు కదా.
నేను అనంతసాగర్ అనంతసాగర్ గ్రామ సభలో నేను
ఎవరు చెప్తున్నారు? నువ్వు ఏం రాస్తున్నారు దాంట్లో? ఎంత పెద్ద మాటలు మాట్లాడుతున్నారు వాళ్ళు?
నేను అనంతసాగర్ గ్రామ సభలో ఈ మొత్తం ఆధార్ పేమెంట్ కూలీలకే చెందినాయని చెప్పాను.
ఆహా, ఈయన మద్దతు ఉన్నామని చెప్పి మద్దతు ఉన్నామని చెప్పి బాధ వాళ్ళకి.
నేను ఎవరిని ఫీల్డ్ అసిస్టెంట్
ఎప్పుడైనా సరే సార్, నేను చెప్తున్నా, ఇప్పుడు చెప్తున్నా, ఎప్పుడైనా చెప్తున్నా, ఫీల్డ్ అసిస్టెంట్ ఉద్యోగం పోయిందంటే అందరూ ఆఫీస్లో ఉండే వాళ్ళు అందరు చెట్ల మొత్తం బయటపడిపోద్ది. ఇంకా
చేసి
పెట్టండి చూడండి, నన్ను ఎంత ఎంత హీనంగా వాళ్ళు మాట్లాడారు, నన్ను ఎంత హీనంగా మాట్లాడారు అంటే నేను నేను గౌరవంగా అందరికీ చిన్న చిన్న ఉద్యోగుల కోసం నేను ప్రయత్నం చేస్తుంటే ఎప్పుడు కూడా ప్రజా సమస్య మీద బయటకు రాని నాయకు నా ముండా మొక్కలు కూడా ఈరోజు నుంచి మాట్లాడుతున్న వాళ్ళు.
ఏంటది?
ఏ గురించి తెలుసు వాళ్ళకి అసలు?
ఏదన్నా విషయం ఉంటే మాట్లాడుకోవచ్చు సార్. ఆ విధంగా మెసేజ్.
ఏ ఏంటి ఆ విధంగా మెసేజ్ చేస్తే తప్పు కదా.
ఏం జిట్టు బాగా ఈరోజు ఎగురుతుండ్రు బయటకు వచ్చి మేము టీడీపీ టీడీపీ అని చెప్పి.
లెటర్ ఇస్తారా? లాగిన్ కట్ చేసి ఏ రీజన్లో మీరు లాగిన్ కట్ చేశారు? రూట్లో తేలా అడగండి ఇప్పుడు మరి.
వైసీపీ శ్రేణులు ఉన్నప్పుడు ఆడపోయా ఎగురుతున్నారు వీళ్ళ
మీకు లాగిన్ కట్ చేశారు కదా, ఏ రీజన్తో మాకు లాగిన్ కట్ చేశారు?
జెండా పట్టి తిరుగుతున్న వాళ్ళ.
ఎవరు ఏ రూట్లో ఇస్తారు మీరు? మాకు లాగిన్ ఇస్తారా లేకపోతే లెటర్ ఇస్తారా?
ఈరోజు వైసీపీ వాళ్ళు మేము ఉన్నాము, ఆ రోజు ఏం చేస్తారు?
లాగిన్ కట్ చేసినట్టు ఇది ఒకటి.
తిట్టడం చేయడం ఏంది?
మిమ్మల్ని అడిగేది సార్, మీరు లాగిన్ కట్ చేసినప్పుడు మాకు లెటర్ రూపాన్ని ఇస్తే మేము అడగం కదా మిమ్మల్ని. ఏ రూట్లో లాగిన్ కట్ చేస్తాం?
ఏం లేదప్పా, ఏం లేదు.
లెటర్ ఇవ్వండి, లాగిన్ కట్ చేయండి. మేము వద్దంటున్నామా?
ఈ రోజు కానీ రేపు కానీ కూర్చోండి. మీ మామ మహా నగరాజు మీకు లాగిన్ ఇచ్చారు, వాళ్ళు వాళ్ళు కడుపు తీశారు.
ఎవరు పెంచలేని ఈ లాగిన్ కట్ మరి ఎందుకు అడగరు?
ఈ రోజు మీరు ఉన్నారు, రేపు మీ కడుపు తీస్తారు.
నీకుందా?
ఎట్లా ఉంటుంది మీకు బాధ?
సార్
ఎన్నిసార్లు చెప్పాము మేము, అయ్యా మీకు మాట మీద ఉండండి, మాట మీద ఉండండి అని చెప్పి.
సరే సరే.
మీకే లాగిన్ ఇచ్చా, వాళ్ళకి లాగిన్లు ఇప్పాయా, మీ పనులు అయిపోయా? లాగిన్ కూడా ఆపండి సార్. పని చేయాలనుకుంటే ఒక ఒక పద్ధతి ఉంటుంది కదా సార్, ఏదైనా ఒక పని పద్ధతి ఉంటుంది. ఒక వాళ్ళ మనుషులకి ఇచ్చుకోవడం అంటే ఇదేం దుర్మార్గం లాగా ఉంది. కానీ ఒక్కొక్కరు మీరే ఉన్నారు, ఏపీఎం గారు కూడా ఉన్నారు ఇక్కడ. ఒక్కొక్కరు దాదాపు పది సంవత్సరాల నుంచి పనిచేసే వాళ్ళు ఉన్నారు సార్. ఆ అమ్మాయి అయితే మినిగల అమ్మాయి, ఆ అమ్మాయి ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తుందో, దాదాపు అమ్మాయి పదహారు సంవత్సరాల నుంచి పనిచేస్తుంది అమ్మాయి. ఒక్కొక్కరు పది పన్నెండు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా వాళ్ళకి తీసేస్తున్నాం, వేరే వాళ్ళకి లాగిన్ చేస్తున్నాం, కొత్త వాళ్ళు పెట్టుకుంటున్నాం అని చెప్పి చెప్తున్నారు. పంచాయతీ తీర్మానం లేదు, సర్పంచులు చెప్పడం లేదు, ఎవరు చెప్పడంలా. కేవలం టీడీపీ వాళ్ళు చెప్పగానే మార్చేస్తారా? అదే సార్, పట్టుకోండి.
పట్టుకోను, పట్టుకోండి ఇద్దరు పట్టుకో.
మొత్తం ఇరవై ఐదు మంది ఫీల్డ్ అసిస్టెంట్లు ఉన్నారు. వాళ్ళకే ఎలాంటి సంజాయిషీ లేకుండా మీకు తొలగిస్తున్నామని చెప్పి ఇక్కడ ఉండేటువంటి మండలాధికారులు వాళ్ళకి చెప్తున్నారు. దాదాపుగా పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుంచి ఫీల్డ్ అసిస్టెంట్లుగా పనిచేసే వాళ్ళు ఉన్నారు. ప్రభుత్వాలు మారినప్పుడల్లా ఫీల్డ్ అసిస్టెంట్లు మేము మారుస్తున్నామని చెప్పి చెప్పడం చాలా దుర్మార్గమైన విషయం. ఎవరైతే ఫీల్డ్ అసిస్టెంట్లను తొలగిస్తున్నారో వాళ్ళని తిరిగి విధుల్లోకి తీసుకోవాలా, వాళ్ళకి లాగిన్లు ఇవ్వాలా. అసలు ఫీల్డ్ అసిస్టెంట్లకు సంబంధం లేని వ్యక్తుల చేత ఈరోజు లాగిన్లు ఇస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు.